నేను దీనికంటే ఎక్కువ కూడా యాక్షన్ తీసుకోవచ్చు. నేను వాళ్ళకి కేసెస్లో కూడా కో అక్యూజ్డ్గా సైట్ చేస్తాను. సింపుల్. సో పోలీస్ వాళ్ళు పోలీస్ లాగా పని చేయాలి. వాళ్ళు law and order, constitution and మన లాస్కి ఆన్సర్ చేయాలి. ఇంకా మనది ఏం లేదు. ఓకే, అలా పెరిగింది ఇప్పుడు. దీని ముందు అట్లా లేదు, వన్ టూ గన్ మ్యాన్ అది సరిపోయింది సరిపోయింది బట్ ఇప్పుడు వాళ్ళ థ్రెట్ పర్సెప్షన్ పెరిగింది given the current situation. So ఆ థ్రెట్ పర్సెప్షన్ బట్టి మన పోలీస్ ప్రెజెన్స్లోనే వాళ్ళు ఉంటారు. అదర్వైజ్ వాళ్ళకి ఆ, వాళ్ళకి డేంజర్ ఉంటుంది కాబట్టి. ఆ, గుర్జాలలో గుర్జాల గురించి చెప్తాను నేను. సబ్ డివిజన్ వైజ్ ఉంది, మాచర్ల కాన్స్టిట్యువెన్సీ వైజ్ లేదు నాకు. సో గుర్జాల సబ్ డివిజన్ అంటే గుర్జాల అండ్ మాచర్ల అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీస్. దానిలో అంతే కదా, ఓన్లీ టూ కాన్స్టిట్యువెన్సీస్ కదా Gurazala sub division. So fifty nine cases are there out. మనం దీనిలో సిక్స్ హండ్రెడ్ ట్వంటీ ఎయిట్ పర్సన్స్కి ఐడెంటిఫై చేసి ఉన్నాము. దీనిలో టోటల్ ఫిఫ్టీ పర్సన్స్ రిమాండ్ అయ్యారు, జైల్లో ఉన్నారు. And two hundred ninety persons కి అది నోటీస్ ఫార్టీ వన్ ఏ ప్రక్రియ, సో వాళ్ళు చార్జ్ షీట్ అవుతారు. So around so you can say that we have taken action around around three hundred fifty persons approximately have been taken in fifty nine cases. Remaining కొంచెం అది టూ హండ్రెడ్ సమ్ మిగిలి మిగిలిపోయారు, వాళ్ళు కూడా నెక్స్ట్ ఫ్యూ డేస్లో అవుతారు. అండ్ ఇక్కడ గుర్జాల సబ్ డివిజన్లోనే around one forty nine persons bond కూడా బ్రీచ్ చేసి వాళ్ళకి కూడా ఇప్పుడు నోటీస్ మనం కలెక్ట్ కూడా చేసాము. వాళ్ళకి నోటీస్ కూడా వస్తుంది. వాళ్ళు మ్యాజిస్ట్రేట్ దగ్గర అంటే ఎంఆర్ఓ తహసీల్దార్ దగ్గర వెళ్ళి ఈ డబ్బు కూడా గవర్నమెంట్కి కట్టారు. చేయడం జరిగింది. ఇప్పుడు వీళ్ళందరిది ఆ, కి నోటీస్ వెళ్తుంది. ఆ, రేపు నుంచి మీరు చూస్తారు, వాళ్ళకి నోటీస్ వెళ్తుంది. వాళ్ళు ఆ, డబ్బు ఫర్ఫీట్ చేయాలి. అది కొంతమంది వన్ ల్యాక్, కొంతమంది టూ ల్యాక్, వాళ్ళ గ్రావిటీ బట్టి ఎంఆర్ఓస్ చేశారు బైండ్ ఓవర్. సో వాళ్ళు ఆ, ఈ డబ్బు ఇప్పుడు గవర్నమెంట్ ట్రెజరీలో సబ్మిట్ చేయాలి, because they have violated the bond. వాళ్ళు గుడ్ బిహేవియర్ కోసం బాండ్ సబ్మిట్ చేశారు, అది వైలేట్ చేశారు. సో ఇప్పుడు అంతా ఆ, ఆ, వాళ్ళు ఫర్ఫీట్ చేయాలి. ఫర్ఫీట్ చేయకపోతే వాళ్ళకి ఆ, మనం ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ అంటే కలెక్టర్ గారు ఆర్ ఆర్డిఓస్ are MROs నుంచి మనం వాళ్ళ కోసం అరెస్ట్ వారెంట్ కూడా తీసుకోవచ్చు. వాళ్ళు ద- తర్వాత జైలుకి పోతారు. So this will be the next round of action. దీంతో పాటు మన regular activities, area domination, cordon and search operations అవి అన్నీ జరుగుతున్నాయి. ఎనీ ఇలీగల్ యాక్టివిటీ మనకి ఇలీగల్ ఐటమ్స్ మనకి దొరికితే మనం సీజ్ చేస్తున్నాము. ఆ, మనం ఆల్ పెట్రోల్ బంక్స్కి కూడా నోటీస్ ఇచ్చేస్తాము దట్ ఎవరు లూజ్ పెట్రోల్స్, because ఇక్కడ ఒక కల్చర్ ఉంది, కొంతమంది పెట్రోల్ బంక్ రెడీ చేసి ఇక్కడ ఆ, వాడుతున్నారు వైలెన్స్ అప్పుడు. సో అట్లా అమ్మడం అది ఆ, ఇప్పుడు నేరం ఉంది. ఎన్సీసీ టైంలో మీరు లో లూజ్ పెట్రోల్, లూజ్ డీజిల్ అమ్మకూడదు. If you want to sell అట్లా మీరు పర్మిషన్ తీసుకోవాలి. అదర్వైజ్, ఫర్ ఎగ్జాంపుల్, అది కూడా స్పెసిఫిక్ రీజన్స్ కోసం. బట్ అట్లా మనం ఇలాంటి మనం డీకాయ్ ఆపరేషన్ కూడా స్టార్ట్ చేస్తాము ఇప్పుడు. ఈ సడన్గా సర్ప్రైజ్గా కొనడానికి మనం పోలీస్ వాళ్ళే డిఫరెంట్ మన రూపం ఆ, మార్చుకొని వెళ్తాము. ఎవరు మనకి అమ్మితే వాళ్ళ పెట్రోల్ బంక్ కూడా సీజ్ అవ్వచ్చు. అది కూడా మన కలెక్టర్ గారి దగ్గర పవర్స్ ఉన్నాయి, ఎనీ పెట్రోల్ బంక్ క్లోజ్ చేయవచ్చు. సో ఇట్లాంటి మనం నోటీస్ చేస్తున్నాము సిన్స్ ఇది వాడుతున్నారు. So this is not acceptable. So all petrol bunks కూడా ఆ, ఒక నోటీస్ ఆల్రెడీ వెళ్ళి ఉంది ఇక్కడ ఈ ఏరియాలో, పర్టికులర్లీ గురజాలలో, to not sell loose petrol. So అది వాళ్ళు ఖచ్చితంగా ఇన్షూర్ చేయాలి. Otherwise we will not be tolerating all this. And ఎవరు um, నా రిక్వెస్ట్ మీరు.